తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ని పోలీసులు అరెస్ట్ చేశారు. చాలా బాగుంది. అంతేకాదు, ఈ వ్యక్తిని తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయం కూడా తీసుకుందంట. ఇంకా గొప్ప నిర్ణయమే. ప్రభుత్వమే స్వయంగా అతని మీద చర్యలు తీసుకోవాలనేసి ఆదేశించినందునే పోలీసులు కూడా ఆ చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేసినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి గట్టిగానే. ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే, పాపిరెడ్డిపల్లె పర్యటన అనంతరం పరిణామాలలో ఆ చేబ్రోలు కిరణ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతి గారి మీద అసభ్యకరమైన వ్యాఖ్యలు చేయడం, దీంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా వాళ్ళ సోషల్ మీడియాలో గట్టిగా ప్రశ్నించడం, ఆ వీడియోస్ అంతా కూడా తిప్పడం బీభత్సం చేశారు. దెబ్బకి ప్రభుత్వం కూడా దిగొచ్చి ఆగ్రహించినట్టుగా కనిపిస్తుంది. మొత్తానికైతే తెలుగుదేశం పార్టీ ఏమనుకున్నదో తెలియదు కానీ ఫైనల్గా అయితే అతనైతే అరెస్ట్ చేయించింది. అయితే ఈ అరెస్టులు కేవలం కంటి తుడుపు చర్యలు కాకూడదు అనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా కోరుకుంటున్నారు. మహిళల మీద అసభ్యకర వ్యాఖ్యలు చేస్తే తమ పార్టీ వారైనా సరే విడిచిపెట్టేది ఉండదని చెప్పేసి తెలుగుదేశం పార్టీ చాటుకోవడానికి ఈ అరెస్ట్ని ఈ అరెస్టు వారికి బాగా ఉపయోగపడుతుందేమో. అయితే కేవలం అలాంటి ఉద్దేశంతో చేసినటువంటి కంటి తుడుపు అరెస్ట్ కాకుండా ప్రజలకు నమ్మకం కలగాలంటే పోలీసులు ఈ కేసు విషయంలో మరింత చిత్తశుద్ధితో వ్యవహరించాల్సిన అవసరం కూడా ఉంది. ఆయన వెనక ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసిన అవసరం కూడా ఉంది. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వారి మహిళల మీద అసభ్య వ్యాఖ్యలు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఎలాంటి కేసులు నమోదు చేస్తున్నారో, ఏ విధంగా అయితే వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారో, ఏ విధంగా వివిధ రాష్ట్రాలు వివిధ జిల్లాల్లో కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారు, నెలల తరబడి రిమాండ్కి పంపిస్తున్నారు, జైల్లో నిర్బంధిస్తున్నారు, వారి అరెస్ట్ నిర్బంధం ప్రశ్నించే విషయంలో పోలీసులు ఎలాంటి పోకడలను అనుసరిస్తున్నారో సేమ్ అలాంటివే ఈ చేబ్రోలు కిరణ్ విషయంలో కూడా అదే తీరును అనుసరించాల్సి కూడా ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్న రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా చేబ్రోలు కిరణ్ ఆ పార్టీ వారిని నిందిస్తూ చాలా పోస్టులు పెడుతుండేవాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి. ఈ కిరణ్ మీద ఇప్పటికే నాలుగు కేసులు ఉన్నట్టుగా పోలీసులు చెబుతున్నారు. అదేవిధంగా మాజీ మంత్రి విడదల రజనీ గారి మీద పోస్టులు పెట్టిన కేసు కూడా ఉందంట. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొడుకు గురించి కూడా పెట్టినటువంటి పోస్ట్ మీద కూడా గుంటూరులో కేసు నమోదైనట్టుగా ఉంది. ఈ పోస్టులు పెట్టిన వారి వివరాల గురించి ఎక్స్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఆ వివరాలు అందాక వారి మీద కూడా చర్యలు ఉంటాయని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒక సంగతి గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోని పెద్దల గురించి, వారి కుటుంబ మహిళల గురించి ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోస్టు పెడితే వారికి నానా అగచాట్లు తప్పడం లేదు. మనోభావాలు దెబ్బతినాయని తినాయని చెప్పేసి రాష్ట్రంలో ఎన్ని చోట్ల కేసు నమోదైతే అన్ని చోట్లకు వారిని తిప్పుతూ వేధిస్తున్నారు. ఇప్పుడు చేబ్రోలు కిరణ్ విషయంలో కూడా అలాగే చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. భారతి గారి మీద పెట్టినటువంటి అసభ్య పోస్టులకు సంబంధించి రాష్ట్రంలో ఎన్ని చోట్ల కేసులు నమోదైనా ప్రతి చోటకి తిప్పాలా తిప్పాలా తిప్పి ఇబ్బందులకు గురి చేయాలా, విముక్తి ఉండకూడదు. కానీ పార్టీ నుంచి ఏదో సస్పెండ్ చేశాం, కిరణ్ పట్ల అంత కఠినంగా ఉండగలదా తెలుగుదేశం పార్టీ అనేది ఒక ప్రశ్న. అలా చేయకపోతే ఆ అరెస్ట్కి కంటి తుడుపుగా మారిస్తే పోలీసుల వైఖరి మీద సర్వత్రా విమర్శలు కూడా గురవుతుంది. ఇదే అదేవిధంగా మనం రీసెంట్గా ఈరోజు మా పోసాని కృష్ణమురళి గారి మీద ఆల్రెడీ ఆయన మీద పదిహేడు కేసులు ఉన్నాయి. వివిధ జిల్లాల్లో కూడా ఆయన మీద కేసు నమోదు చేశారు. అన్నిటి మీద ఆయన బెయిల్ మీద బయట వచ్చాడు. మళ్ళీ ఆయన ఎప్పుడో ఏదో ఎప్పుడో ఎవరినో తిట్టాడంట, దానికి వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయంట. అందుకని చెప్పేసి సూళ్లూరుపేటలో ఆయన మీద కేసు నమోదు చేశారు. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు గారి మీద సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారన్న కేసులో సూళ్లూరుపేట పోలీసులు పోసాని గారిని విచారణకు విచారణకు పిలిచారు. అయితే ఈ కేసులో తదుపరి చర్యలు నిలిపివేస్తూ ఉన్నత న్యాయస్థానం హైకోర్టు స్టే కూడా జారీ చేసింది. అది పక్కన పెడితే ఎప్పుడో బీఆర్ నాయుడు గారిని సోషల్ మీడియాలో ప్రశ్నించారని చెప్పేసి ఆయన మనోభావాలు అప్పుడు దెబ్బతింటే ఇప్పుడు ఆయన మీద విచారణ చేస్తున్నారు. ఏంది ఇది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదేమో ఒక రకమైనటువంటి చర్యలు, ఒక రకమైనటువంటి కేసులు, ఒక రకమైనటువంటి సెక్షన్లు పెడతారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళని అరెస్ట్ చేసినట్టుగా యాక్ట్ చేసి వాళ్ళని మళ్ళీ కాపాడే విధానంలో కూటమి ప్రభుత్వం కూడా వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ తెలిసిపోతుంది. రెండు మూడు రోజులు వెయిట్ చేస్తే ఈ చేబ్రోలు కిరణ్ మీద ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుందో రెండు రోజులు వెయిట్ చేస్తే తెలిసిపోతుంది. అది కంటి తుడుపు అరెస్టా, లేకపోతే ఏదో చేయాలని చేశారా, లేకపోతే నిజంగానే చేశారా అనేది కూడా చూడాలి. రెండు మూడు రోజులు వెయిట్ చేస్తే తెలిసిపోతుంది కదా. ఇప్పుడు రిమాండ్ పెడతారా, లేకపోతే ఫార్టీ వన్ ఇయర్ నోటీసులు ఇచ్చేసి వదిలేసి పూరా నువ్వు దేశం వదిలేసి అని చెప్పేసి చెప్తారా, చూడాలి మరి. అదేవిధంగా ఈ పోసాని కృష్ణమురళి గారికి సంబంధించిన కేసు విషయంలో కూడా పోలీసులు పోలీసులని ఏపీ హైకోర్టు గట్టిగా చివాట్లు పెట్టింది చివాట్లు పెట్టింది ఆ ఎవరో సిఐ గారంట, ఆయనకైతే ఏపీ హైకోర్టు గట్టిగా చివాట్లు పెట్టింది. మురళీకృష్ణ అంట ఆయన పేరు. న్యాయస్థానం ఏపీ హైకోర్టు ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. ఏంది ఏంది మీ కేసులు ఏంది, మీ వ్యవహారాలు ఏంది, ఇలా చేస్తారని చెప్పేసి గట్టిగా గట్టిగానే గడ్డి పెట్టింది. మరి చూద్దాం ఈ చేబ్రోలు కిరణ్ విషయంలో కూటమి ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుందో.